హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా స్టైల్లో చికెన్ కర్రీ ఎలా చేశానో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఆనియన్స్ అనేవి ఒక మూడు పెద్దవి తీసుకొని చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత టమాటో అనేది ఒకటి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఇప్పుడు దంచి పెట్టుకున్నా అండి. ఆయిల్ సరిపడా తీసుకోవాలి. వన్ కేజీ చికెన్ అయితే నేను తీసుకుంటున్నా అండి. దానికి కొంచెం కొత్తిమీర అనేది పెట్టుకోవాలి పక్కన. ఇంకొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం తీసుకోవాలండి. వన్ కేజీ చికెన్ అయితే నేను కడిగి పెట్టుకున్నా అండి పక్కన. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఆయిల్ సరిపడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగాక పచ్చిమిర్చి అనేది అందులో వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకున్నాం. వేసుకున్న తర్వాత కొంచెం అలా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చేసుకొని కలర్ కొంచెం ఇలా మారినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి ఉల్లిపాయలు. తర్వాత మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, అక్కడ చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు అనేది నేను కొంచెం వేసుకున్నా అండి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం అనేది పచ్చి వాసన పోయేంత వరకు అలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం టమాటీ, వన్ టమాటీ తీసుకున్నాం కదండి, అది చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని అంతా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు అలా వస్తుంది కదండి. అందులో మనం వన్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాం కదండి, ఆ చికెన్ అయితే వేసుకుంటున్నాం. వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. ముక్కలకి అదంతా పట్టేలాగా కలుపుకోవాలి. చూడండి, అక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. మనకి కుక్కర్లో అయితే మాత్రం ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోతుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా కలుపుకున్నాక మూత అయితే మనం పెట్టుకుందాం. మూత పెట్టుకుని ఒక్క టూ త్రీ మినిట్స్ తర్వాత మళ్ళీ చూస్తే ఇలా ఉంటుందండి. ముక్క అనేది కొంచెం గట్టి పడుతుంది. అప్పుడు చూడండి, అలా వచ్చిన తర్వాత మనం ఇప్పుడు మసాలా అవన్నీ వేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ పసుపు, one tablespoon garam masala, one tablespoon ధనియాల పొడి, టూ టేబుల్ స్పూన్ కారం. కారం అనేది మనకు సరిపడా వేసుకోవాలండి. సాల్ట్ కూడా తర్వాత వేసుకుందాం, అది కూడా మనకు సరిపడానే వేసుకోవాలి. వేసుకుని మొత్తంగా అంతా కలుపుకోవాలి. అంతా ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలండి. కలుపుకున్నాక బాగా కలర్ రావాలి. కలర్ వచ్చేంత వరకు ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇది కొంచెం మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుంటే కొంచెం నీళ్ళు అనేవి ఊరుతాయండి అందులో. ఇలా వస్తుంది కొంచెం కొంచెంగా. చూడండి, కలుపుకోవాలి. కలుపుకుంటే మనకి కొంచెం గ్రేవీ గ్రేవీ అనేది చాలా లైట్గా వస్తుందండి. ఎందుకంటే మనం ఎటువంటి వాటర్ కూడా ఇందులో వేసుకోలేదు. చూడండి, గ్రేవీ అనేది అంతగా లేదు కదా, నార్మల్గా ఉంది. ఇప్పుడు అందులోనే కొంచెం మూత పెట్టుకుని తీసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర అనేది వేసుకోవాలి. వేసుకొని వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే నేను వేసుకుంటున్నాను అండి. ఇందులో ఉడకడానికి వన్ గ్లాస్ అయితే సరిపోతుంది, ఎక్కువ అయితే వద్దు, టేస్ట్ బాగోదండి. అప్పుడు తర్వాత మనం గ్లాస్ వాటర్ వేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ అయితే వన్ విజిలే పెట్టుకోవాలండి, ఎక్కువ పెట్టుకోకూడదు. వన్ విజిల్ వచ్చాక తీసి చూస్తే చూడండి, కర్రీ అనేది చాలా బాగా ఉడికింది. టూ విజిల్స్ అయితే మనం పెట్టుకోకూడదండి, వన్ విజిల్లోనే చాలా బాగా ఉడుకుతుంది. ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే అయిపోతుందండి, చాలా ఈజీగా.
ఇలా అయితే ముక్క అనేది చాలా సాఫ్ట్గా ఉడుకుతుందండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. గ్రేవీ కూడా మనకి బాగా వచ్చిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.